గుళ్ళల్లో ఇలాంటి కామ కోరికలు తీర్చుకుండేది. అక్కడ చూస్తే ఆడవాళ్ళ లోదుస్తులు, ఇక్కడ చూస్తే లవ్వులు, అక్కడ చూస్తే మందు బాటల్స్. అందుకేనేమో పక్కన వాళ్ళకి మన హిందూ ధర్మం అంటే అంత చులకనైపోతుంది. ఏముంటది మీ గుళ్ళల్లో, ఏముంటది మీ దేవుళ్ళల్లో అని అంటున్నారు. ఇలా వీళ్ళని ఎప్పుడైతే ఎంకరేజ్ చేయడం మనం స్టార్ట్ చేసామో, పోతే పోనీలే పోతే పోనీలే చిన్న పిల్లలు తెలుసుకుంటారని చెప్పి ఇలా గబ్బు పట్టిస్తా ఉన్నారు. నిజంగా మామూలుగా గబ్బు పట్టించట్లేదు. అసలు గుడి ఏందో తెలీదు, పార్కులు ఏందో తెలీదు, అసలు ఇంకా ఏంటో తెలీదు. వీళ్ళకి ఒక బార్ అయిపోయిందా, లేకుంటే వీళ్ళకి పబ్ అయిపోయిందా, అమ్మాయిలు తీసుకురావడము, లేకుంటే ఈ మందు బాటల్స్లు. ఇంకా నేను ఇంతకు మించి చెప్పలేను, ఎందుకంటే దీనికి మీరే ఇంకా ఆన్సర్ ఇస్తారని కూడా నాకు బాగా అర్థమైంది. ఎంత దరిద్రం అంతా కూడా ఈ గుళ్ళో ఉంది. దరిద్రం పోగొట్టుకోవడానికి గుళ్ళకు వస్తారు, కానీ లేని దరిద్రాన్ని కూడా ఈ ఆలయంలో ఉంచేసి వెళ్తున్నారు. నిజంగా మనుషులకి మానవత్వం కనీసం కనీసం మినిమం ధర్మం కూడా వాళ్ళు ఆచరించకపోతే ఇంక ఏం చెప్పాలి చెప్పండి. ఈ వీడియో కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడాలి కాబట్టి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి నా కోపాన్ని అయితే నేను అంచుకొని అయితే ఉన్నాను. అసలు ఇది మన దౌర్భాగ్యం, నిజంగా చెప్తున్నా. మనం ఇలాంటి వాళ్ళ మధ్యన అయితే ఉన్నాము. గుళ్ళు అని తేడా లేదు, అసలు ఏమీ తేడా లేదు. ఇలాంటి వాళ్ళ మధ్యన అసలు దేవుడు ఉండడం కూడా నిజంగా పాపమేమో, అందుకే దేవుడే వెళ్ళిపోయినాడేమో అనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది. దీన్ని ఎవరైనా కాపాడాలి, ఇలాంటి గుళ్ళని మనం నిలుపుకోవాలి అని అంటే ఒకసారి లోపల చూడండి, దాన్ని ఎంత ధ్వంసం చేశారంటే నిజంగా పూజకు కూడా నోచుకోలేని విధంగా ఒక శివుణ్ణి అయితే నామ రూపాలు లేకుండా పగలగొట్టేశారు. అలాగే నంది అడ్డం అని చెప్పి ఇక్కడ